ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రభు పేరిట బెరాకా చర్చ్ తరపు నుండి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ప్రతిదినము మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో నోవాహు కాలంలో జలప్రళయం జరిగిన తర్వాత భూమి మీద నోవాహు అతని కుటుంబం, అనగా తన కుమారులు, కోడళ్ళు, తన భార్య, మొత్తం ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. అయితే దేవుడు ఆ జలప్రళయం అయిపోయిన తర్వాత తనలో తాను బాధపడ్డాడు. అయ్యో, ఇకపై నేను సృష్టిని ఎట్టి పరిస్థితుల్లో ఇలాగున మొత్తం నిర్మూలం చేయకూడదు, ఏది ఏమైనా అని చెప్పి ఆయన నిర్ణయం తీసుకున్నాడు. అటువంటి సమయంలో సృష్టిని మరలా ఈ ఎనిమిది మందిని ఆశీర్వదించి వారి ద్వారా వారి సంతతి వారి సంతతి అలాగా అంతా కూడా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఆ సమయంలో పదకొండో అధ్యాయంలోకి వచ్చిన తర్వాత కొన్ని ప్రాముఖ్యమైనటువంటి అంశాలు అక్కడ ఉన్నాయి. మొదటిగా అక్కడ చేరిన వారందరూ కలిసి ఒక పెద్ద గోపురం కడదాం అనుకున్నారు. అప్పుడు ఒకే ఒక భాష ఉంది దేశమంతా కూడా. దేవుడు వీరు ఆలోచన గమనించి అసలు ఇంత పెద్ద గోపురం, ఇంత పెద్ద ఎత్తైన గోపురం ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి ఆయన కూడా కిందకి దిగి వచ్చినట్లుగా ఉంటుంది. చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఆదికాండము పదకొండో అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వరకు. మరియు వారు మనము భూమి అందంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురము కట్టుకొని పేరు సంపాదించుకుందాం రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒక్కటే, వారికందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలుచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు. గనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండని అనుకొనెను. అలాగూ యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యంలో చాలా నిజాలు, చాలా అంతరార్థాలు దాగి ఉన్నాయి.
దేవుడు కొన్నిసార్లు ఆయన అభివృద్ధి చేయాలని ఆశపడినప్పుడు దాన్ని విడగొడతాడు. వాస్తవానికి వారంతా కలిసి ఒకే భాష ఉన్నారు. ఒక పెద్ద గొప్ప పట్టణం కడదాం, ఒక పెద్ద గోపురం కడదాం, ఆకాశాన్ని అంటే అంత అంటే బాగా ఎత్తైనది కడదాం అనుకున్నారు. దాని ద్వారా వారికి గొప్ప పేరు వస్తుంది అని ఆశపడ్డారు. కానీ దేవుని ప్లాన్ వేరుగా ఉంది. అదేమిటి అనంటే ఆయన వారిని అభివృద్ధి పరచదలిచాడు, ప్రపంచమంతా విస్తరింపదలిచాడు, భూమి అంతా వారిని వ్యాపించదలిచాడు. గమనించండి, దేవునికి నీ మీద ఒక చిత్తముంది. కొన్నిసార్లు నిన్ను నీ కుటుంబం నుంచి దూరం చేస్తాడు, నీ సంఘం నుంచి దూరం చేస్తాడు, నీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి దూరం చేస్తాడు. అప్పుడు నువ్వు బాధపడాల్సిన పని లేదు. దేవుని చిత్తంలో ఉన్న నీవు నిన్ను పట్టుకొని ఒక నూతన ప్రదేశానికి పంపించి నీ ద్వారా అనేక మందికి వెలుగివ్వాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. చాలా చోట్ల కొన్ని సంఘాల్లో నేను గమనిస్తూ ఉంటాను, చాలామంది దేవుని సేవకులు ఉంటారు. కానీ దేవుడు వారిని పంపిస్తారు, భాగాలు చేస్తాడు, విడగొడతాడు. చిన్న చిన్న కలతల చేత వారి సంఘాలు విడిపోతాయి. దయచేసి తప్పుగా అనుకోవద్దు. దేవునికి ఒక ప్లాన్ ఉంది. నశించిపోయినటువంటి ఆత్మలు ఇంకా ఎన్నో ఉన్నాయి. సువార్త అందని ప్రాంతాలు ఉన్నాయి. నేటికి దేవుడెవరో తెలియనటువంటి వారు చాలామంది ఉన్నారు. అందుకనే దేవుడు విడగొడతాడు. మనం అనుకోవచ్చు, మనం అందరం కలిసి ఉందాం, చక్కగా పని చేద్దాం, డెవలప్ చేద్దాం అనుకోవచ్చు, మంచి పేరు సంపాదించుకుందాం అనుకోవచ్చు. బట్ దేవునికి నీ మీద ఒక ప్లాన్ ఉంది. ఆ ప్రణాళిక దేవుడు మన జీవితంలో జరగాలని మనం ఆశపడాలి. దేవుని చిత్తానికి మనము తల వంచాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించటం మొదలు పెడతాడు. కొన్నిసార్లు నీవు ఫిట్ అవ్వని ప్రదేశాలు ఉంటాయి, ఖాళీగా ఉండాల్సిన సందర్భాలు వస్తాయి. అయ్యో నాకేం పని లేదే, నేను చేస్తున్న చోట నన్ను ఎవరు గుర్తించట్లేదే అని నువ్వు అనుకోవద్దు. దేవుడు తగిన సమయమందు నిన్ను దూర ప్రాంతానికి తీసుకొని వెళ్ళొచ్చు. ఎక్కడ నీవు అవసరమో నిన్ను అక్కడ వాడొచ్చు. మన దేవుని ఉద్దేశం అనేక మందిని రక్షించటమే.
కాబట్టి మారు మనసు పొందిన వ్యక్తివా నీవు, దేవుణ్ణి తెలుసుకుంటున్న వ్యక్తివా నీవు, దేవుని దేవుడు నీ మీద పెద్ద బాధ్యత పెట్టాడు. అనేక మందికి సువార్త అందించాల్సినటువంటి బాధ్యత నీ మీదే ఉంది. చూడండి, లోకం పాడైపోయింది. చిన్న చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, డ్రగ్స్కి అలవాటు పడిపోయారు. ఈ మొబైల్ వచ్చిన తర్వాత మనుషులకి ఒకరికొకరికి రిలేషన్స్ లేవు. చాలామంది పాడైపోతూ ఉన్నారు. దేవుణ్ణి ఎరిగినటువంటి నీవు దేవుని చిత్తానుసారంగా దేవుని రాజ్య వ్యాప్తి కోసం మనందరం పనిచేయాలి. నేను పాస్టర్ గారిని కాదే, నేను దేవుని సేవకుడిని కాదే అని మీరు అనుకోవద్దు. దేవుణ్ణి తెలుసుకున్నటువంటి నీవు నీ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాన్ని, పాపాన్ని అరికట్టాల్సిన బాధ్యత నీకుంది. అందుకనే వారికి నీవు నీ జీవన శైలి ద్వారా వారితో నువ్వు మాట్లాడాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి గొప్ప అనుభవాలు వారికి చెప్పాలి. ఒకప్పుడు పాపంలో ఉన్న మనను, ఒకప్పుడు శాపములో ఉన్న మనం ఎలా దేవుని దృష్టిలో రక్షించబడి ఈరోజు ఎలా ఉన్నతమైన స్థితిలోకి వచ్చామో ప్రతిదినము మనం సాక్ష్యాన్ని ఇతరులకు తెలియచేయాలి. దాని ద్వారా వారు వారున్నటువంటి సమస్యలో నుంచి బయటకు రావటమే కాదు, వారిని దేవునికి అటాచ్ అయ్యేటట్టు మనం పనిచేయాలి. ఇది దేవుని చిత్తం. గమనించండి, ప్రతి ఒక్కరు కూడా దేవునికి కావాలి. ఒక కులం, ఒక మతం, ఒక తెగ, ఒక ప్రాంతం అనేది ఏం లేదండి. అందరి కోసం ఆయన సిలువలో రక్తం కార్చాడు. నిన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యవ్యాప్తి కోసం మనం పనిచేద్దాం. పెద్ద పెద్ద ప్రసంగాలు చేయవసరం లేదు. బైబిల్ పట్టుకొని చేతిలో సంచి తగిలించుకొని పాదయాత్ర చేయాల్సిన అవసరం లేదు. దేవుని మహాకృపను బట్టి దేవునికి నమ్మకంగా నీవు జీవిస్తూ నీ తోటి వారికి దేవుని వాక్యాన్ని అందిస్తూ నీ జీవితం ద్వారా అనేక మందిని ప్రభావితం చేయాల్సినటువంటి బాధ్యత నీకుంది. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. ఈ ఉదయకాలం నిజమే ప్రభువా, నీ చిత్తం వేరు. మా ఆత్మీయ జీవితంలో మేమేదో ప్లాన్లు ఉంటాయి, కానీ నీ కృపను బట్టి నశించినటువంటి ఆత్మలను వెదకి రక్షించుటకు మా అందరినీ సరైన ప్రాంతానికి సరైన సమయంలో పంపించే గొప్ప దేవా, నీకు వందనాలు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు వెలిగింపబడి అనేక మందికి సువార్త అందించడానికి సహాయం చేయండి.
నీకే స్తుతి ఘనత మహిమ చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కి తెలియచేయండి. అంతేకాదు, రోజుకి ఒక్కరి గురించి అయినా ప్రార్థన చేయండి. మీ తోటి వారి గురించి వారి రక్షణ పొందాలి, నీ కుటుంబస్తుల గురించి వారికి రక్షణ కావాలి అని ప్రార్థన చేయండి. ప్రభు చిత్తమైతే, మీకు దేవుడు ప్రేరేపిస్తే దేవుని వాక్యం వారికి తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Thank you.